పోషమ్మ తల్లి పోగెత్తే మారమ్మ తల్లి మాయం చేసిందన్నట్టే ఉన్నది కదా నోళ్ళ. పట్నంలో కొందరు పనివంతుల పని చూస్తుంటే జలమండలి అధికారులేమో సుక్క సుక్క నీళ్లు లెక్కేసుకుంటా కాపాడుకుంటా వస్తుంటే కార్లు బండ్లు కడుక్కుంటా కొందరు, మోటార్లు పెట్టి ఇంకొందరు నీళ్ళని తోడుకపోతున్నారట. ఇక ఈ హోటల్ అన్న అయితే ఏకంగా పర్మిషన్ లేకుండా హోటల్ ముంగట బోరింగ్ వేసి అండర్ గ్రౌండ్లుండే నీళ్ల పైప్కే పెద్ద బొక్క పడేటట్టు చేసి నీళ్ళన్నీ వట్టిగా రోడ్డు పాలు చేసిండు.
నిన్ననే కదా ఎవరన్నా నల్లాలకు మోటార్లు గిట్ల ఫిట్ చేస్తే దొరకబట్టి 5,000 రూపాయల దండిగేస్తామని చెప్పిర్రు జలమండలోళ్ళు అని చెప్పి ఓ వార్త చెప్పుకున్నాం. మరి అట్టున్నది పరిస్థితి. ఈ ఎండాకాలం ఒడిచేదాకా నీళ్లతోటి గండమే అన్నట్టు నడుస్తున్నాయి రోజులు. ఇళ్లల్ల పిల్లగాళ్లకు కొలత కప్పుతోటి పాలు గొలిచి పోసినట్టు సప్లై చేస్తున్నారు నీళ్లు. అయితే అందరేమో నీళ్ళో రామచంద్ర అని నీళ్లు దొరకక తనలాడుతుంటే పర్మిషన్ లేకుండా హోటల్ ముంగట బోరింగ్ చేపిచ్చి పైప్ లైన్కే పెద్ద బొక్క పెట్టి కూర్చున్నట్టు ఈ హోటల్ అయినా. గంగ వంగినట్టు ఎట్లా వంగికొస్తున్నాయి చూడు. Rajendranagar circle Saibaba Nagar main road మీద ఈ స్టార్ నసీబ్ హోటల్ అయినా పర్మిషన్ లేకుండా బోరింగ్ వేయించుకుంటట. ఏ కింద పైప్ లైన్ ఉందన్న సోయి లేకుండా బోరింగ్ వేస్తే లోపటున్న పైపుకు పెద్ద బొక్కపడి నీళ్ళన్నీ దండుగైనాయి. ఇట్లా అటు ఇటు ఓ 2 కిలోమీటర్ల దూరం దాకా వారుకుంటూ పోయినాయి రోడ్డు మీద. ఓ దిక్కు ట్రాఫిక్ జామ్ కూడా అయిందట. ఇక ఆ పైప్ లైన్ వలగంగానే చూడు ఈ హోటల్ అయినా బోరింగ్ వేసిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ జంపు. ముచ్చట జలమండలి అధికారులకి తెలవంగానే నీళ్ల సప్లై బంద్ పెట్టించిరట. కానీ ఓ దిక్కు అధికారులేమో గల్లీ గల్లీ తిరుక్కుంటా బండ్లు కార్లు అడుగుతున్నారా, నీళ్లు వేస్ట్గా వారెత్తున్నారా, ఎవరన్నా మోటార్లు పెట్టి నీళ్ళని ఉడకపోతున్నారా అని కళ్ళల్లో ఒత్తులేసుకున్నట్టు కనిపెడుతుంటే ఏకంగా పైపుకే బొక్క పెట్టే. ఈ ముచ్చట జలమండలి ఎండీ సార్కు ఎరకగానే ఎంత ఫీల్ అయిండో. 2-3 బస్తీలకు 2 రోజుల పాటు సరిపడే నీళ్ళన్నీ వట్టిగా నేలపాలైపోయానని.